హాయ్ అండి అందరికీ. ఈ శారీ వచ్చేసి అయితే ఒక కస్టమర్ది అనమాట. ఆవిడకైతే పికో చేయించడం అస్సలు నచ్చదట. తను కూడా నా అలాగే అనుకుంటాను. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా వీడియోకైతే కామెంట్ చేయండి అబ్బా. అయితే ఏంటంటే ఇలాంటి శారీస్ ఇచ్చినప్పుడు అయితే ఉల్టా ఫల్టా చూడడం చాలా కష్టమవుతుంది. కొంతమంది ఏమంటారు, లాస్ట్లో వచ్చేసి కినార్ అంటారు చూడు, అది వచ్చేసి హోల్స్లా ఉంటుంది, దాన్ని చూసి స్టిచ్చింగ్ వేస్తే సరిపోతుంది అనిపిస్తుంది అని చెప్తారనమాట. కాకపోతే ఏంటంటే అట్లా చూసినప్పుడు కూడా ఒక్కొక్కసారి చీరనైతే ఉల్టా పల్టా అవుతుంది. సరే పోనీలే, పెద్ద బార్డరో చిన్న బార్డరో వస్తే దాన్ని బట్టి కూడా మనం వేయొచ్చు కుట్టు. దీనికైతే ఈక్వల్గా వచ్చింది అబ్బా. కలర్లో అయితే నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇలాంటి ప్రాబ్లం అయితే చాలా మందికే ఉంటుంది కదా. అయితే మొత్తానికి నేను ఇది ఇట్లా బాగా కలర్స్ ఏం ఉన్నప్పుడు ఏం చేసిన అంటే ఫస్ట్ క్లాత్ మీద క్లాత్ వేసి చూసిన, అంటే ఎక్కడ సైడ్ అయితే డార్క్ కనిపిస్తుంది అనేసి దాన్ని బట్టి అయితే నేనైతే ఇది కలర్స్ చూసుకొని అయితే ఇలా కొంగులు అయితే కుట్టేశాను అనమాట. అయితే మన వీడియోస్కి అయితే చాలామంది ఏం కామెంట్ చేస్తున్నారంటే, అక్క నాకు కుట్టు సరిగ్గా రావట్లేదు, ఈ కుట్టు ఎట్లా సెట్ చేసుకోవాలంటే, ఫస్ట్ వీడియోకు కామెంట్ చేసే వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. అది మీరు కామెంట్ చేస్తారు పర్లేదండి. అయితే మీరు కుట్టు రావట్లేదంటే పూస కుట్టు వస్తుందా, కింద కుట్టు సరిగ్గా రావట్లేదా, కుచ్చు కుట్టు వస్తుందా, అసలు కుట్టు లేదంటే దారం గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తుందా, మీరు ఎలా వస్తుంది అనేది నాకు క్లియర్గా కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో తీయగలను. మీ ఈ మధ్యన చాలామంది చేశారు, అక్క ప్లీజ్ చెప్పరా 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 అనేసి అయితే అడుగుతారు. మీరు కామెంట్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ నాకు క్లియర్గా కామెంట్ చేయండి, నాకు అర్థం కావాలి కదా మీరు ఇచ్చే కామెంట్ కూడా. అసలు కుట్టు ఇట్లా వస్తుంది, ఇది ప్రాబ్లం, లేదంటే మనం దారం లాగుతుంది, లేదంటే దారం ఊకే తెగిపోతుంది, ఇలాంటి కామెంట్ మీరు కనుక చేసినట్టయితే మనకి ఎక్కడ మిస్టేక్ పోతుందని అయితే నేను ఖచ్చితంగా వీడియో రూపంలో మీకైతే చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ కొంతమంది చెప్తారు, ఆ చెప్పిన దాంట్లో కొంతమంది చెప్పేది అర్థమవుతుంది, అందరూ చెప్పేది అందరికీ అర్థం కావన్నమాట. నా మైండ్ సెట్ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పే విషయాలు అయితే అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే కానీ మీరు కామెంట్ చేసేటప్పుడు మీ మిషన్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా క్లియర్గా కామెంట్ చేయండి. మళ్ళీ కొంతమంది బ్లౌజుల గురించి కూడా కామెంట్ చేస్తారు, దాని గురించి కూడా క్లియర్గా మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుంది అనేది వివరంగా కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది. ఓకేనా?